ఎవరు చెప్తారు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇవి రాముల వారి అక్షింతలండి, అయోధ్య నుంచి వచ్చినాయండి. ఈ రోజు నుంచి అందరూ మీకు ఇచ్చిన తర్వాత దేవుడి మందిరంలో పెట్టుకుని రోజు పూజ చేయండి. ఏ రోజు శ్రీరామ జయరామ జయ జయరామ అనేది నూట ఎనిమిది సార్లు చెప్పండి. ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈ అక్షింతలు తల మీద వేసుకోండి. అదే రోజు సాయంకాలం ఐదు దీపాలు వెలిగించి వీధిలో రెండు, దొడ్లో రెండు, తులసమ్మ దగ్గర ఒకటి పెట్టండి. ఇంకోటి ఏంటంటే ఈ ఉన్న కొన్ని అక్షింతలు మీరు ఉంచుకుని వేరే అక్షింతలు కలుపుకుని మీ ఇంట్లో ఏ ముఖ్యమైన కార్యక్రమం జరిగినా అక్షింతలు తల మీద వేసుకుంటే ఆ రాముల వారి అనుగ్రహం మనకు కలిగినట్టు భావించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ నామపారాయణం రోజు నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా చేసి ఆ రోజు ప్రతిష్ఠ అయ్యాక అందరూ ఇంట్లో అందరూ అక్షంతలు తల మీద వేసుకుని సాయంకాలం ఐదు దీపాలకు తక్కువ కాకుండా వెలిగించండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.